మనతో పాటు BJP MLA Alleti Maheshwar Reddy గారు మనం మాట్లాడదాం. సరే చెప్పండి, ముఖ్యంగా ఈరోజు ఏదైతే చలో రాజ్భవన్ సంబంధించి బీజేపీ వర్షన్ ఏంటి, ఎలా తీసుకుంటుంది?
ఈరోజు కాంగ్రెస్ పార్టీ 3 సార్లు వరుసగా ఓడిపోయి దిక్కుతోచని స్థితిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఏమీ అర్థం కాక ఏదో ఒక చిల్లర రాజకీయం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నది. గతంలో కూడా ఇదే మాదిరిగా హిండెన్బర్గ్ అంశంలో విదేశీ సంస్థ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం వారు చేసినటువంటి రాద్ధాంతం అంతా కూడా ప్రజలు గమనించి వారిని చీకొట్టిన తర్వాత ఈరోజు మళ్ళీ ఒక విదేశీ సంస్థ ఇచ్చినటువంటి నివేదికను ఆధారంగా చేసుకొని మళ్ళీ రాజకీయం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను ఒకటి అడుగుతా ఉన్నాను రేవంత్ రెడ్డి గారిని. రేవంత్ రెడ్డి గారు, మీరే అదాని గారిని తెలంగాణకు పిలిపించి వారి దగ్గర ఎంఓయూ చేసుకొని వారి దగ్గర 100 కోట్ల రూపాయలు విరాళం కూడా తీసుకున్నావు కదా, మళ్ళీ ఈరోజు తెల్లారితే మరి రాహుల్ గాంధీ గారు ఆదేశాలు ఇచ్చారా లేకుంటే మందలించారా తెలియదు, కానీ రాత్రికి రాత్రి మేము మనసు మార్చుకొని మళ్ళీ వారికి 100 కోట్లు రిటర్న్ ఎందుకు చేశారు అంటే ఇదేమన్నా రాజకీయ ముఖ్యమంత్రిగా మీరు తీసుకున్న నిర్ణయమా, లేకుంటే మీరు ఓవర్ నైట్ మీరు ఏ నిర్ణయం తీసుకున్నా అది ఒక ప్రైవేట్ వ్యక్తిగా మీరు తీసుకునే నిర్ణయంలాగా కనబడతా ఉన్నది. నేను ఒకటే అడుగుతా ఉన్నాను రేవంత్ రెడ్డి గారిని, మీరు ముఖ్యమంత్రి హోదాలో ఈరోజు మరి కేవలం రాహుల్ గాంధీ మెప్పు కోసమో రాహుల్ గాంధీ ఇచ్చిన ఆదేశాల మేరకు మీరు వెళ్ళేసి ఈరోజు రాజ్భవన్లో ధర్నా చేయడం వెనుక మతలబేంది? నీ సీఎం కుర్చీని కాపాడుకోవడం కోసం, నీ సీఎం కుర్చీకి నీ భద్రత కోసం మాత్రమే ఈరోజు నువ్వు పార్టిసిపేట్ చేసినావు తప్ప నిజంగా ఒకవేళ కాంగ్రెస్ పార్టీ
కాదు మహేశ్వర్ రెడ్డి గారు, కుర్చీ భద్రత కోసం ఆయన చలో రాజ్భవన్ ఎందుకు చేస్తారు, దానికి దీనికి సంబంధం ఏంటి మీరు అనేది?
ఈరోజు రాహుల్ గాంధీ గారు అపాయింట్మెంట్ ఇస్తలేరని రాహుల్ గాంధీ గారి మెప్పు కోసం రాహుల్ గాంధీ గారు ఇచ్చిన ఆదేశాలని ఒకవేళ పాటించాలంటే పిసిసి అధ్యక్షుడు పాటిస్తాడు, పిసిసి అధ్యక్షుడు ధర్నాలో కూర్చుంటాడు. ఒక ముఖ్యమంత్రి హోదాలో రాజ్యాంగబద్ధమైనటువంటి పొజిషన్లో ఉండి ఈరోజు నువ్వు రాజ్యాంగపరంగా మీరు ప్రమాణ స్వీకారం చేసి ఈరోజు మీరు ఒక కాన్స్టిట్యూషన్ పొజిషన్లో ఉన్నటువంటి మీరు మరి ధర్నాకి, అది కూడా గవర్నర్ ముందు ధర్నాకి చేయాలంటే అది రాజ్యాంగ విరుద్ధం కాదని అడుగుతున్నా. ఇది మీరు రాజ్యాంగాన్ని గౌరవించలేనటువంటి వ్యక్తి ఈరోజు మరి తెలంగాణ ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో తాకట్టు పెట్టి, తెలంగాణ ఆత్మగౌరవాన్ని రాహుల్ గాంధీ కుటుంబానికి తాకట్టు పెట్టి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రజల ఆత్మాభిమానాలతోటి మీరు చెలగాటమాడుతున్న సంగతి తెలియజేస్తా ఉన్నాను.
సరే, ఒక ప్రధాన అంశం అప్పులకు సంబంధించి అసెంబ్లీలో మీరు చూస్తూనే ఉన్నారు, ఏడాది కాలంలోనే 1,27,000 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం అప్పు చేసిందని బీఆర్ఎస్ అంటుంది. లేదు, మేమంతా కూడా క్లియర్గా ప్రజలకు లెక్క చెప్పబోతున్నాము, మేము ఏ విధంగా వాళ్ళకి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసే ప్రయత్నం కాంగ్రెస్ చేయలేదంటున్నా. బీజేపీ వర్షన్ ఏంటి, నిజంగా బీజేపీ ఏముంటుంది దీని గురించి ప్రధాన?
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎఫ్ఆర్బిఎం చట్టం ప్రకారం జిఎస్డిపి 16,50,000 కోట్లకు గాను 3% మీరు మాత్రమే మీరు అప్పు తీసుకోవాలి. దాన్ని 3.5% వరకు ఆర్బీఐ దగ్గర వీళ్ళు పర్మిషన్ తీసుకున్నా ఆ 0.5% అది పవర్ సెక్టార్స్కి, అదర్ సెక్టార్స్ కోసం వాడుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సరే, 3.5% మీరు క్యాలిక్యులేట్ చేసినా కూడా అది 57,000 కోట్లకు సంవత్సరానికి మించకూడదు. అలాంటిది ఈరోజు వీళ్ళు ఏదో ఒక రకంగా గ్యారంటీ అనో గ్యారంటీ లేదనో ప్రైవేట్ సెక్టార్లను ఢిల్లీకి బాంబేలలో వెళ్ళేసి మర్చెంటైల్ బ్యాంకుల దగ్గర వెళ్ళేసి పర్సంటేజీలు ఇచ్చి ఈరోజు వాళ్ళు అప్పు తీసుకొచ్చే దుస్థితి పరిస్థితి ఏర్పడ్డదంటే వీళ్ళకు రాజ్యాంగం మీద గౌరవం లేకుండా ఇష్టానుసారంగా FRBM చట్టాన్ని కూడా ఉల్లంఘిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వీరు దీనికి జవాబు చెప్పి తీరాల్సిందే తెలియజేస్తా ఉన్నారు.
ఫైనల్గా నాదొక ప్రశ్న, ఏడాది కాంగ్రెస్ పార్టీ పాలన, రేవంత్ రెడ్డి ప్రభుత్వ పాలన ఎలా ఉంది? ఏడాది పాలన
బీజేపీ ముందు నుంచి చెప్తా ఉన్నది, కాంగ్రెస్ పార్టీ పాలన ఢిల్లీ రాహుల్ గాంధీ చేతిలో, కీలుబొమ్మ ముఖ్యమంత్రి చేతిలో ఈరోజు తెలంగాణ ప్రజలకు ఇచ్చిన ఏ ఒక్క హామీ నెరవేరక, 6 గ్యారంటీలకు చట్టబద్ధత ఇస్తామని చెప్పేసి ఇవ్వలేక 420 దొంగ హామీలు ఇచ్చేసి అధికారం ఎక్కినటువంటి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వము ఖచ్చితంగా ప్రజలు అతి త్వరలో వారి గుణపాఠం చెప్పబోతున్నారు.
కేవలం రాహుల్ గాంధీ మెప్పు పొందేందుకే చలో రాజ్భవన్ చేపట్టారు సీఎం రేవంత్ రెడ్డి. సీఎం హోదాలో ఉండి చలో రాజ్భవన్ చేపట్టారు ఏంటన్నారు BJP MLA Maheshwar Reddy. Seshu, ABP Desam, assembly, Hyderabad.